నాలుక త్వరగా రాయునని కలము వలె ఉన్నది. న- నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు. నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉన్నది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. శూరుడా, నీ కత్తి మొలలు కట్టుకొనుము. నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము.
హల్లెలూయా. దేవుని ప్రియమైన వారలారా, కోరహు కుమారులు వాళ్ళు రచించింది ఏమిటంటే, మన హృదయంలోని దివ్యమైన ఒక సంగతి ఉంటుంది. ఆ దివ్యమైన సంగతి ఎవరి నుంచి రావాలంటే దేవుడి నుంచి రావాలి. హల్లెలూయా. ఏంటి ఆ దివ్య దివ్యమైన సంగతి అంటే, ఆయన చేసిన కార్యాలే దివ్యమైన సంగతులు. హల్లెలూయా. ఆయన అద్భుతాలు చేస్తున్నాడు, ఆయన బలపరుస్తున్నాడు, ఆయన విడిపిస్తాడన్న సంగతులే మన హృదయంలో దివ్యమైన సంగతులై ఉన్నవి. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి దివ్యమైన సంగతులు ఎవరైతే హృదయాల్లో ఉంటాయో వాళ్ళ హృదయాలు ఏమవుతాయంట? బహుగా ఉప్పొంగుచుంటాయంట. హల్లెలూయా. బహుగా ఉప్పొంగుచున్నాయి అంటే మనిషి హృదయాల్లో ఈరోజు ఏమండి, ఈరోజు కొంత కొందరు హృదయాలు హృదయాలు ఏముంటాయంటే ద్వేషం, అసూయతోటి, కక్ష కలహముతోటి, ఆ భేదములతోటి, కుళ్ళు తోటి ఉంటాయి ఉంటాయి. హల్లెలూయా. నిజంగా ఇలాంటి హృదయాలు లేకుండా ఉంటాయా అంటే హృదయాలు గలవారు ఉన్న చాలా మంది ఉంటారు. వాళ్ళ వాళ్ళ విషయాలు వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి, ఏమండి వా వాళ్ళ గురించిన మాటలు, వీళ్ళ గురించిన మాటలు, వాళ్ళ గురించి సంగతులు, వీళ్ళ గురించి సంగతులు, ఆ కుటుంబం గురించి సంగతులు, ఇలా పెట్టుకున్న హృదయాలు ఎవరు ఎవరు హృదయాలు కూడా ఏమవుతాయంటే ఏమవుతాయంటే కుళ్ళిపోతూ ఉంటాయండి. హల్లెలూయా. దేవుని యెడల పరిశుద్ధముగాను, దేవుని యెడల ఆత్మీయంగాను వాళ్ళ హృదయాలు ఏమాత్రము ఉండనే ఉండదు. మరి ఆ హృదయాలు ఉప్పొంగుతాయంటే ఉప్పు అంటే వాళ్ళ వరకు వాళ్ళ వరకు ఆ పనికిమాలమైన వ్యర్థమైన సంగతుల వలన వాళ్ళ హృదయాలు ఉప్పొంగు ఉప్పొంగిపోతున్నామేమో. ఏమండి, ఎటువంటి సంగతుల గురించి మనం వినబోయే వేటి వల్ల ఎటువంటి ఏ రకమైన సంగతులు మన హృదయముతో ఉప్పొంగిపోతుంది? ఏమండి, ఏదైనా సినిమా హిట్ అయితే, ఏదైనా సినిమా బాగుంటే ఆ సంగతి వినబడినప్పుడు ఏమవుతారంటే ఆ యొక్క అభిమానులు వాళ్ళ హృదయాలు ఉప్పొంగిపోతుంది. ఆ ముప్పై ఆరు కోట్లు వచ్చిందా, ఓకే బడ్జెట్ ఎంత, బాగా సక్సెస్ బ్లాక్ బస్టర్ అని. ఇలాంటి సంగతుల వల్ల ఏమవుతాయంటే కొంతమంది లోకస్తులు హృదయాలు ఏమవుతాయి, ఉప్పొంగిపోతాయి. లేకపోతే కొత్త సీరియల్ వచ్చినా, లేకపోతే ఏదైనా బిగ్ బాస్లో ఎవరు గెలిచినా వీళ్ళ వీళ్ళ ఇటువంటి హృదయ ఇటువంటి సంగతులు చెవుని పడినప్పుడు ఈ ఇటు ఈ సంగతుల వల్ల ఏమవుతాయంటే కొందరు హృదయాలు అంటే ఉప్పొంగిపోతాయంట అండి. హల్లెలూయా. అంటే ఆ లోక లోకానుసారమైన హృదయాలు లోక సంగతుల వల్లే హృదయాలు ఏమవుతాయి, ఉప్పొంగిపోతుంటాయి. దైవ దైవానుసారమైన ఆత్మానుసారమైన హృదయాలు దేవుడి యొక్క కార్యాలైన సంగతుల గురించి వాళ్ళ హృదయాలు ఏమవుతాయంటే ఉప్పొంగిపోతుంటాయి. హల్లెలూయా. అంటే కార్యాలు జరిగితేనే వీళ్ళ హృదయాలు ఏమవుతాయి, ఉప్పొంగుతాయి. ఏంటి అప బాధల చేత, అవమానాల చేత, నిందల చేత ఏంటి బాధపడుతున్న ఏమండి నయోమి రూతు వాళ్ళ జీవితంలో మనం చూస్తుంటే ఏ సంగతులు వాళ్ళ జీవితంలో ఏమాత్రము లేదండి. ఏ సంగతి గురించి చెప్పుకోవడానికైనా ఆనందించడానికైనా ఏ సంగతులు వాళ్ళకి లేనేలేదు. అయితే ఎక్కడి నుంచి ఒక సంగతి నయోమి చెవులు పట్టింది, బెత్లెహేము దేవుడు దర్శించాడు. హల్లెలూయా. తన ప్రజలకి దేవుడు ఆహారమును, ఆ సంగతి నయోమి చే ఉదురం పడిన వెంటనే, చెవులో పడిన వెంటనే నయోమి హృదయం ఏమైపోయిందండి, బహుగా ఉప్పొంగింది. హల్లెలూయా. ఒక సంగతి నయోమి దగ్గరికి వచ్చింది, ఇగో దేవుడు తన ప్రజల్ని దర్శించాడు, బెత్లెహేములో సమృద్ధిగా ఆహారము పండింది అని చెప్పాడు. ఇలాంటి సంగతులు ఇలాంటి సంగతులు ఎవరైనా కావాలంటే ఎవరికి అక్కర్లేదండి. ఇలాంటి అయ్యో ఇలాంటి కా ఇలాంటి కార్యసిద్ధమైన దేవుని కార్యాలు గూర్చిన సంగతులు నా జీవితంలో జరిగితే నా హృదయంలో బాగుంటే, బాధలతోటి దుఃఖంతో నా హృదయం ఉప్పొంగుతుంది, ఏ ఏ రోజైనా ఉప్పొంగుతుందనేమో ఆశపడే హృదయాలు చాలా తక్కువగా ఉన్నాయండి. హల్లెలూయా. అందుకే అటువంటి సంగతుల వలన మాకు అలాంటి ఉన్నప్పుడు ఏమిటంటే, నా నాలుక త్వరగా రాయును కలము వలె నున్నది, రాజును గురించి నేను రచించిన దాన్ని పలికెదను అంటున్నాను. పలికెదను ఏంటి, ఏలి చెప్పాడు ఏలి చెప్పాడు రూతు ఆ యొక్క అన్నతోటి, అమ్మ నిశ్చయంగా నీవు గర్భవతి కుమారుని కంటావు అన్నప్పుడు ఆ సంగతి ఆ కుమారుని కన్నిన వెంటనే రెండో అధ్యాయంలోని ఏం పాట పాడుతుంది, నా హృదయం యెహోవా యందు సంతోషించున్నది అంటది. అలాగే ఒక ఎంతనే తను పలికిన తను తన నాలుక ఏమైంది, వెంటనే ఒక కలం వలె మారిపోయింది. దేవుని దేవుని గురించి తన హృదయంలో ఉన్నది వెంటనే తన నోరు పలికినది. హల్లెలూయా. కనుక మన హృదయంలో దేవుడి సంగతుల గురించి ఉండాలి, మన నాలుక వాటి గురించే పలకాలి. అలా పలకాలి, లేకపోతే మన నోరు అలా పలికిన మన నోరు ఏమవుతుందంటే మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. లేకపోతే వాళ్ళ గురించో వీళ్ళ గురించో వాళ్ళ గురించి వీళ్ళ గురించి హృదయంలో పెట్టుకుంటే, ఇన్స్టాగ్రామ్లో రీల్ చూశాను, బాగా ఫ్రెష్గా ఉన్న స్ట్రాబెర్రీ, కుళ్ళిపోయిన స్ట్రాబెర్రీ, ఈ రెండింటికి పుల్ల పెట్టి పక్కన జోడించాడు. జోడించడంటే ఈ కుళ్ళిపోయిన స్ట్రాబెర్రీ ఏం చేసింది, ఫ్రెష్గా ఉన్న స్ట్రాబెర్రీని పాడు చేసింది. జాగ్రత్త, మీరు పాడైపోతారు.
ఆ యేసు ప్రభు మీ పక్కన ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు యేసు ప్రభు నేను ఒంటరిని కాదు, నా తండ్రి నాతోటే ఉన్నాడు. ఫిలిప్పీ ఫిలిప్పీ పత్రిక పౌలు గారు అంటారు, నేను ఒంటరిగా లేను, క్రీస్తు నాతో పాటు ఉన్నాడు. ఇలా ఇలా ఇలాంటి సాక్ష్యాలు మీరు, ఇలాంటి సంగతులు మీ హృదయాలు ఉప్పొంగాలి. అప్పుడే మీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. నరుల కంటే నీవు సుందరమై ఉన్నావు, నీ పెదవుల మీద దయారసము పోయబడి ఉంది. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. నరుల కంటే నీవు సుందరుడువు. మనము మనము మన అందరిని దేవుడు సుందరంగా దేవుడు చేశాడు. పాపంలో ఉన్నప్పుడు, లోకాశలతో ఉన్నప్పుడు, ఈ లోక కోరికలతో ఉన్నప్పుడు మనందరం కూడా మన హృదయాలన్నీ కూడా, మన మనసు కూడా అన్ని కూడా చెడిపోయాయి, మరకబడిపోయింది, ఎంతో మురికిగా ఉన్నాం. అయితే ఎవరైతే దేవుడు వాక్యం చేత వాళ్ళని వాళ్ళని సుందరముగా, సుందరమైన ఆత్మీయత జీవితం ఎవరైతే కలిగి ఉంటారో, వాళ్ళ పెదవుల వాళ్ళ పెదవుల మీద దయారసము పోయబడేట్టుగా ప్రార్థన ఎవరైతే చేస్తారో వాళ్ళు దేవుని చేత ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. నువ్వు ఇంకా సుందరంగా ఉన్నావా? నీ గురించి ఎవరు మాట్లాడి కంపరంగా పుడుతుందా? నీ మాటలు ఎవరికి కొంచెం ఒళ్ళు జలదరిస్తుందా? సుందరమైన మన మాటలు సుందరంగా ఉండాలి, మన ఆత్మీయత సుందరంగా ఉండాలి, మన భక్తి సుందరముగా ఉండాలి. ఇలాంటి సుందరమైన ఆత్మీయత, భక్తి ఏంటి మంచి మార్గాలు నడిపించబడుతూ ఇలా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మన పెదవుల మీద దయారసమును పోయి పోసి మన దేవుడు మన ఆశీర్వదిస్తాడంట దేవుడు. హల్లెలూయా. కాబట్టి పిల్లారా, మీ భక్తి మీ ఆత్మీయత సుందరముగాను ఒక దేవునికి కనబడాలి. హల్లెలూయా. ఏమండి, అపవాది సుందరంగా ఉన్నాడు, వెలుగుదూత సుందరంగా, గర్వం అయితే ఎప్పుడైతే వచ్చిందో ఆ సుందరం అనేది తనలోంచి పోయిందండి. హల్లెలూయా. ఆ సుందరాన్ని ఆ సుందరమైన జీవితము అతడు పోగొట్టుకున్నాడు. కారణము గర్వం అనేది తనలోకి వచ్చి ఉన్నది. హల్లెలూయా. ప్రియులారా, ఇంకో మాట చదువు. సూర్యుడా నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సు నీ ప్రభావమును ధరించుకొనుము అంటున్నాడండి. మన కత్తి ఏమై ఉన్నది?
వాక్యమై
వాక్యమై ఉన్నది, విశ్వాసమై ఉన్నది, ధైర్యమై ఉన్నది. ఇలా ఇలాంటి ఇలాంటివి మనం కట్టుకొని వారముగా ఉండాలండి, కట్టుకొని ఉండాలి. ఏమండి, నిద్ర అనేది కట్టుకునే వారంగా ఉండకూడదు, అవిశ్వాసం అనేది కట్టుకునే వారంగా ఉండకూడదు, ఆ అవిధేయత అనేది మనం మెడకు కట్టుకునే వారముగా ఉండకూడదు. ఇలాంటి మెడకు కట్టుకునే వారంగా ఉంటే మరి ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు కూడా మనం జయించలేమండి. హల్లెలూయా. ఏమి జయించలేము. కాబట్టి మన మెడకు ఏముండాలి, మన నడుముకు ఏముండాలి? దేవుడు వాక్యం అనే దాన్ని మనం కట్టుకునే వారముగా. అంటే దేవుడు వాక్యాన్ని తీసుకొచ్చి మనం బైబిల్ని ఇలా కట్టుకుంటామా?
కట్టుకుంటారు. కట్టుకోవడం ఆ కట్టుకోవడం కాదండి, దేవుడి వాక్యం నువ్వు కలిగి ఉండడమే ఆ కట్టుకొని ఉండడం. ఆ వాక్యం చేత నువ్వు నడిపించబడ్డం అంటే నువ్వు కట్టుకొని ఉండడం. అలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళు సమస్యలు వారు జయించగలుగుతారు. హల్లెలూయా. నిద్రను నిద్రను నిద్రమత్తును, లేకపోతే అవిశ్వాసం, అవిధేయతను, నిర్లక్ష్యం, ఎటువంటి వాటి చేత మీరు కట్టుకొని ఉంటే మీరు ఎప్పుడు కూడా మీ సమస్యల చేత పై కిందనే ఉంటారు, కానీ వాటి నుంచి పైకి మాత్రము రానే రానండి. హల్లెలూయా. ఏంటి ఏ కత్తి లేక ఉన్న గిద్యోను ఒక్కసారిగా దేవుడు చెప్పేసరికి ఏం చేశాడు? దేవుడు చెప్పిన కత్తిని పట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళు పలకడం కూడా ఎగో గిద్యోను కత్తి యెహోవా కత్తి అని అని పలికారు. రెండు కత్తులు మన దగ్గర ఉన్నాయి అంటారు. హల్లెలూయా. అలా కత్తుల చేత పట్టుకున్న వాళ్ళు ఏమైనారంటే బలహీనులే. దేవుడు మూడు వందల మంది వాళ్ళని వాళ్ళు జయించగలిగారు. హల్లెలూయా. తక్కువ మంది అయినా సరే వాళ్ళు కట్ వాళ్ళు వాళ్ళు ఏం కట్టుకున్నారంటే దేవుడి మాటను కట్టుకొని ఉన్నారు కనుక వాళ్ళు జయించగలిగారు. నీ ప్ర నీ తేజస్సు నీ ప్రభావమును ధరించుకొనుము. దేవుడిచ్చే తేజస్సును ప్రభావం మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. ధరించుకొని మనం కలిగి ఉండాలి. అది ఎప్పుడు కూడా ఆ తేజస్సును, దేవుడి సన్నిధిలో ఉన్న తేజస్సును మనం, ఆ యొక్క శక్తిని, ఆ పరిశుద్ధాత్మలో ఉన్న తేజస్సును, ప్రభావమును, ఆ ఆ యొక్క ఆ పరిశుద్ధాత్మలో ఉన్న ప్రభావం జరిగించే కార్యాలు, ఆ సమస్యలను పారదోలేంత ప్రభావం మనం ధరించుకునే వారముగా ఉండాలండి. ఈ రోజు వ్యర్థమైన వాటిని మనం ధరించుకునే వారంగా ఉండకూడదు. లోక ఆశలను మనం ధరించుకునే వారం ఉండకూడదు. లోక క్రోధమును, కోపమును, ఆ ద్వేషమును ఇవన్నీ మనం ధరించుకునే వారంగా ఉండకూడదండి. హల్లెలూయా. అలా ధరించుకునే స్థితిలో మనం ఉంటే ప్రియులారా, మన మీదకి దేవుడి ఆశీర్వాదాలు ఏమాత్రము రానే రాదండి. కాబట్టి ప్రియులారా, మనము ఏ మన హృదయాలు ఏం సంగతుల చేత మనం నింపబడి ఉన్నాయో మనం వాటి చేత మనం ఆశీర్వదించబడతాం. దేవుడి సంగతుల గురించి మన హృదయం నింపుకొని దేవుడి కార్యాలు చూద్దాం. ఈ కొద్ది మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.